మహిళా ప్రైవేటు టీచర్ తనకు న్యాయం చేయాలంటూ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన వ్యక్తం చేసింది మౌలాలి హౌసింగ్ బోర్డులో కృష్ణవేణి అనే మహిళ ఓ బిల్డింగ్ ని పది సంవత్సరాలకు లీజుకు తీసుకుని అందులో పాఠశాల నిర్వహిస్తున్నారు లీజు గడువు ఉన్నా కూడా బిల్డింగ్ యజమాని ఖాళీ చేయాలి అంటూ దౌర్జన్యానికి దిగుతున్నారని కృష్ణవేణి ఆరోపించారు రెండు వేల ఇరవై నుండి ఖాళీ చేయాలని నాలుగు సంవత్సరాలుగా బిల్డింగ్ యజమాని ఇబ్బంది పెడుతున్నాడని లీజు ఉందని చెప్పినా కూడా వినకుండా దౌర్జన్యానికి దిగుతూ పాఠశాలలో ఉన్న వస్తువులను ధ్వంసం చేశారన్నారు ఈ విషయంపై నాలుగు సంవత్సరాలుగా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా లాభం లేకుండా పోయిందన్నారు చివరిగా తనకు న్యాయం చేయాలని కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు なるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほどなるほど அப்படி <laughs> காப்போஸ்கிட்ட మా వరకు ఎంత మా వల్ల ఎంతవరకు అవుతుందో అది లా ప్రకారం ఎంతవరకు వరకు అవుతుందో దాని ప్రకారం చేస్తుంది ఎంత ప్రకారం అది సివిల్ మ్యాటర్ అయి ఉంటే దాన్ని కూడా మీకు సివిల్ మ్యాటర్ అయితే ఎట్లా అప్రోచ్ చెప్తాం మీకు ఎవరన్నా బెదిరించీరు వచ్చి దాదాపు ఒకటి కంప్లైంట్ చేసి కొట్టిరంటే కంప్లైంట్ ఇవ్వండి నేను వెరిఫై చేసి యాక్షన్ ఇస్తాను సరే అమ్మా ఇప్పుడు నేను వెరిఫై చేస్తాను మీకు ఏ డేట్ ఇచ్చినా తీపిస్తాం ఫైల్ అంటున్నాను మీరు రండి லாட் சார் இப்போ இத்தனை முதல மந்திர பாங்க வாசலுக்கு நான் டேஸ் வந்து மந்த் கார்டி டேஸ் பிளாஸ் ட்வெண்டி ட்வெண்ட்டி நவம்பர் நவம்பர் வாழ்ந்து வீடு ஃபிரே சென்சார் பதினாறு சார் இச்சு చెప్పండి ఏ కూడా పర్లేదు పాత నేను రేట్మ్మా ఇది ఎంతవరకు వచ్చిందో మీ స్ట్రాటజీ చెప్తా స్ట్రేటజీ చెప్తాం కదా ఏంటమ్మా మేమున్నాను మీకు పరిష్కారం చేయడానికి ఆన్లైన్ చట్ట ప్రకారం ఎంతవరకు ఉందో అతను చేయాలి మీరు ఈడ కూర్చుంటే పరిష్కారం అవుతుందా చెప్పండి ఈడ కూర్చుంటే పరిష్కారం అవుతుందా చూపండి కూర్చుంటే పరిష్కారం అవుతుందా మాకు నీకు చెప్పుకుంటునే కదా మీకు ఎంతవరకు పరిష్కారం మీకు ఏది బాధ ఉన్నా మాకు ఫస్ట్ లెటర్ లెటర్ పరంగా ఇవ్వండి మేము దానికి వెరిఫై చేసి యాక్చువల్

కవితమ్మ ఇప్పుడు మీ ప్రాబ్లం నాకు తెలియదు ఒకటి ఏంటండి మీరు వచ్చి చెప్తే మా అంతమంది కూడా కంప్లీట్ ఇచ్చిన సార్ తీసి అది ఏందో నేను కూడా వాళ్ళ పాత వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని ఇప్పుడు మీకు ఏమో నయా ఎంత కంట్రోల్ చేస్తాం అది కూడా మీరు రాండి అమ్మా అప్పటి నుంచి నా కేసు మొదలైంది దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ నవంబర్లో అయ్యిందండి ఆరుగురు సీఏలు మారారు ఆరుగురు ఎస్ఏలు మారారు మూడు సార్లు ముగ్గురు నలుగురు కమిషనర్లు మారారు మహేష్ భగత్ గారి దగ్గర నుంచి చౌహాన్ గారికి చేశాను సుధీర్ బాబు గారికి చేశాను ఇప్పుడు మాత్రం తరుణ్ జోషి ఉన్నారని నేను వెళ్ళలేదు సార్ అవన్నీ నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి మీరు అవన్నీ చూడండి దాని తర్వాత నాకు న్యాయం చేయండి అవన్నీ సివిల్ కోర్టులో ఉన్నా కూడా కోర్టు చూ మేము చూసుకుంటాం కోర్టు లేదు ఏమి లేదు అవన్నీ నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి సార్ వాళ్ళు మాట్లాడే మాటలు కోర్టు లేదు ఏం లేదు మాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు పాలిటీషియన్స్ ఉన్నారు మాకు పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు అందరు సుపీరియర్ ఎవరో ఉన్నారంట దీన్ని హోల్డ్ చేస్తున్నారండి అవన్నీ మీరు బయటికి తీయాలని నేను కోరుకుంటున్నాను నా నాతో పాటు నా పిల్లలకి ప్రొటెక్షన్ కావాలండి స్కూల్ మీదకి రావడం బెదిరించడం పిల్లలు భయపడిపోతున్నారు ఇప్పుడు నాకు స్కూల్ అండి హౌసింగ్ లో మౌలారి హౌసింగ్ లో ఉంది నేను నవంబర్ ట్వంటీ ట్వంటీ నుంచి ఫైట్ చేస్తున్నాం అంటారు ఎవరన్నా ఒక్క పబ్లిక్ ఫిగర్ కొంతమందిని ఏడిపిస్తారు నన్ను కొంతమంది కలిపి నన్ను ఒక్కదాన్ని మీరు ఎంతమంది నన్ను ఏడిపిస్తున్నారో అవన్నీ మీకు పేర్లు ఇస్తా వాళ్ళ నెంబర్లు ఇస్తూ నాకు వచ్చిన ఫోన్ నుంచి అవన్నీ ఇస్తారండి థ్రెడ్స్ అండి అంటే లేడీస్కి వాళ్ళు ఎట్లా లేడీస్ బిహేవ్ చేయాలో తెలియదు ఎంత రూట్గా చేస్తున్నారంటే అలా పిచ్చి పిచ్చి మాటలు మేము పిల్లలకి మేము మంచి మాటలు చెప్తా వాళ్ళు ఇలా మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పిల్లలు నేర్చుకోవాలి స్కూల్కి వచ్చే అలాంటి మాటలు అలాంటి బిహేవియర్ నేర్చుకుంటారు కదా మా పిల్లలు పేరెంట్స్ అందరూ నమ్మి నన్ను పంపించినప్పుడు నా దగ్గరికి నేను వాళ్ళని ఎలా చూసుకోవాలి నేను ఇలాంటివన్నీ ఎమ్మడ తిరిగి పోలీస్ స్టేషన్లో కోర్టులు వచ్చి తిరిగి నేను స్కూల్లో ఉండి పిల్లలకి ఏం న్యాయం చేస్తాను నేను ఏం మిజినెస్ చేయట్లేదు మీరు అడగచ్చు పేరెంట్స్ ఎవరు ఎందుకు అడుగుతున్నారు ఫీజు కడుతున్నారా లేదా ఎన్ని ఏడు సంవత్సరాలు నుంచి అడగచ్చు మీరు పేరెంట్స్ అడగండి సెవెన్ ఇయర్స్ నుంచి పంపిస్తున్నారు ఇప్పుడు చూసా ఫస్ట్ సారి అంత నమ్మకం నన్ను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నన్ను రోడ్ చేస్తాను అందుకే వాళ్ళని నమ్మి నన్న దాని నుంచి మనం వస్తున్నారు నేను న్యాయం చేద్దాం పిల్లలు ఏదన్నా నాకు వచ్చిన విద్యని స్ప్రెడ్ చేద్దామని సొసైటీ నేను ఏదో బిజినెస్ చేయాలని కాదు మీ ద్వారా నాకు న్యాయం జరిగితే అవును అవును నేను ఇప్పుడు ట్వంటీ సెవెంత్ సిక్స్త్ జూన్ ట్వంటీ సెవెంత్ని కూడా క చేశాను సార్ ఇక్కడ ఇచ్చాను రిపోయి ఎవరు సిఐ ఎవరు లేరు ఒక రిసెప్షనిస్ట్కి ఇచ్చేళ్ళారు ఎస్ఐ గారికి చెప్తాను మళ్ళీ వన్ వీక్ బ్యాక్ నేను ఎస్ఐ గారికి చేశాను అంటే మీరు వచ్చినప్పుడు చెప్పండి మఫ్టీలో నేను పంపిస్తా అంటున్నాడు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారండి వాళ్ళు వచ్చి అన్ని చేసి వెళ్ళినాక మీరు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుంది కనీసం టెన్ మినిట్స్ వాళ్ళు ఉంటారా అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్తే మఫ్ డిజిటల్ లీజ్ డీడ్ ఉందా నా దగ్గర అది వాపస్ తీసుకోమని ఎప్పటి నుంచో వస్తున్నాయి నేనేంటంటే సరే వాళ్ళు అలాగే చేస్తున్నారు ఎప్పటి నుంచో జరుగుతుంది కదా ఎందుకంటే ఏం చేస్తారు ఎందుకంటే నన్ను ఏమి ఇది చేసేది లేదు కదా చాలా జరగాల్సిన బాగా జరిగిపోయిందండి ఎందుకంటే నన్ను ఏం చేస్తారు బెదిరిస్తాడు నేను ఇట్లా బెదిరిస్తుంటే పక్కన జరిగింది వెళ్ళిపోతుంటే కూడా అర్థం వచ్చేసి మీద పడిపోతే ఎలాగండి లేడీస్ని అలాగేనండి ఏదో చేసేది ఒక టీచర్ నేనేమన్నా బిజినెస్ చేయట్లేదు కదా నాకు వచ్చిన చదువుని నేను ఏదో సొసైటీకి నాకు నాకు పిల్లల్ని ఇది చేద్దామని నేను చూస్తున్నాను నన్ను ఇట్లా ఇలా ఇబ్బంది పెడతారా వాళ్ళ సొమ్ము నేనేం తినట్లేదు కదా నేను నాకు వచ్చింది నేను చేస్తాను నేను అడిగేది నా అదే నాకు నా పిల్లలకి భద్రత కావాలి వాళ్ళు ఎప్పుడంటే ఎక్కడంటే అక్కడ వచ్చి నన్ను ఇట్లా బెదిరిస్తున్నారు